Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? మీ బ్రేక్ఫాస్ట్లు అయిపోయా? అలాగే టీలు కాఫీలు అయిపోయా? మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి జావ అనమాట. ఆల్రెడీ తాగేసాం, ఓపిక లేవు. ఇంకా నాకు ఇంట్లో వర్క్స్ అయితే దగ్గర దగ్గర అయిపోయినాయి. ఇక వంట అయితే చేయాలి. ఇంకా ఫ్రెష్ అయిపోయి దీపు అయితే ఫ్రెష్ అయ్యాడండి. వాడి పని అయితేనే కానీ నా పని అవ్వదు. ఇక్కడ దీపు అయితే ఫ్రెష్ అయిపోయాడండి, బొట్టు పెట్టుకుంటున్నాడు. ఓ వెరీ గుడ్, శివుడి బొట్టు, very good very good. Okay Deepu, good morning. Good morning గట్టిగా చెప్పు. ఏ జావ తాగలే? బ్రష్ చేసుకున్నావా? స్నానం చేసావా? ఫ్రెష్ అయిపోయావా? ఓకే, డ్రెస్ వేసేసుకున్నావు, బొట్టు పెట్టేసుకున్నావా? ఏం బొట్టు అది? శివుడి బొట్ట. మరి చాయ్ వద్దులే అమ్మా, ఇంకా టిఫిన్ అది అయిపోయింది కదా, ఇంకెందుకు నీకు? కాలా? చూసారా, చాయ్ అక్కడ పెడితే కొంచెం వేడి చల్లారాక నెమ్మదిగా పిల్లిలా వచ్చి తీసుకుంటాడు అనమాట. ఇదనమాట మా వీడియో, ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, దీపుని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకే అండి, బాయ్ బాయ్.